హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. ఈ బిగ్ బాస్ ఎపిసోడ్ చూసుకుంటే మంచి మంచి విషయాలు చాలా ఏమేం జరిగింది ఏంటి అనేది మొత్తం చెప్పుకుందాం. చిన్న వీడియో చిటికలో చెప్పేస్తా. అయితే ఏం జరిగిందంటే ఆటో గేమ్లో వీళ్ళు ఇద్దరు మిగులుతారు, పృథ్వీను మన విష్ణుప్రియ. విష్ణుప్రియ నీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలుసు అనేసి నీ క్యారెక్టర్ చూసుకో అని రోహిణిని అంటది. నువ్వు క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడొద్దు, నీ క్యారెక్టర్ నువ్వు చూసుకో ఫస్ట్, నీ క్యారెక్టర్ నువ్వు చూసుకో ఫస్ట్, క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడేది నువ్వే చెప్పావు, నీ క్యారెక్టర్ చెప్తా చూడు. ఫస్ట్ నువ్వు నిఖిల్కి ట్రై చేసేసి నిఖిల్ నువ్వు వర్కౌట్ అవ్వలేదని పృథ్వీకి ట్రై చేసినా ఇది వర్కౌట్ అయింది, నువ్వు అందుకనే ఇన్ని రోజులు సేవ్ అవుతున్నావు, వాళ్ళ వల్ల నీ గేమ్స్ వాళ్ళు ఆపుతున్నారు, నేను అసలు నామినేషన్ కూడా వేయకుండా ఆడుతున్నారు. ఇన్ని రోజులు నామినేషన్లో నిఖిల్కి పృథ్వీ వేయలే, పృథ్వీకి నిఖిల్ వేయలే, యష్మి విష్ణుప్రియ వేసుకోలే, యష్మి వేసుకోలే, వీళ్ళు ఆ ఎదుటి వాళ్ళ వినేసిరు తప్ప ఇది నబీల్ మాత్రం ఇన్ని రోజులు నబీల్ మీద చాలా అంటే చాలా మరి మంచి గౌరవం ఉండే, చాలా మంచిగా ఉండే. కానీ పృథ్వీ బాగా బలంగా ఆడుతున్నాడు అనేసి పృథ్వీకి బినామీలాగా పృథ్వీ పక్కన ఉండి పృథ్వీకి సపోర్ట్ చేసుకుంటా పృథ్వీ పృథ్వీ అనుకుంటూనే ఉంటున్నాడు. పృథ్వీ నబీల్ ఇలాంటి వాడు అని అంటే ఓటే వేయకపోతుంది నాకైతే తెలిసినాక. నబీల్ సింగిల్ అనుకున్నాను, కానీ గౌతమ్ సింగిల్, నబీల్ కూడా వరస్ట్ ఆట ఆడుతున్నాడు, వరస్ట్ గేమే ఆడుతున్నాడు, సపోర్ట్ కూడా అలాగే చేస్తున్నాడు. నబీల్ అంతగా నాకు నచ్చలేదు, ఇది నాకు అర్థమైన కాడికి చెప్పిన. ఇలా కాంట్రవర్సీ అయితే అవుతుంది. నెక్స్ట్ ఏం జరిగింది చూద్దాం. మరి ఫస్ట్ మూడు గేమ్ల గురించి చెప్పాలి. గేమ్స్ గుర్తు ఉండకపోవచ్చు కానీ గేమ్స్ గురించి చెప్తా. ఫస్ట్ ఫస్ట్ ఆటో ప్రయాణం అనే ఒక గేమ్, ఎందుకంటే ఆటోలో ప్రయాణించాలి ఆ గేమ్. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి ఒక ఒక బౌల్ పెడతారు. ఆ బౌల్లో ఎక్కడో ఉన్న గ్లాస్లో నింపేసి వాటర్ పెడతారు. ఆ వాటర్ని జిగ్జాగ్ లాగా ఒక స్టిక్స్ ఉంటాయి, దాని లోపల నుంచి చిలా ఇలా అనేసి తీసుకురావాలి. తీసుకొచ్చి ఆ పాట్లో పోసుకోవాలి. అందులో పోసుకున్నాక అప్పుడు ఏం ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు విన్ను. ఇది ఒక గేమ్. తర్వాత గేమ్ వచ్చేసి ఒక ఒక పెద్ద కట్ట ఉంటుంది, దాని మీద ఒక కుండ ఉంటుంది. కుండ ఒక లెగ్గుతోని ఆపాలి. ఒక్కొక్కరు బజర్ బజర్కి ఇద్దరిద్దరు వచ్చేసి ఒక మన బియ్యం పోసుకునేది ఇంత కప్పు ఉంటుంది కదా, దాంతోన పోస్తారు, రెండు రెండు పోస్తారు. అది ఎవరు ఎక్కువ సేపు ఆపితే వాళ్ళు మెగా చీఫ్ అవుతారు అనేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఓకే, ఈ సోదంతా పక్కన పెట్టేస్తే అసలు విషయం చెప్పుకుంటే first game, first task auto ప్రయాణం. అయితే ఆ ఆటోలోన అందరు కలిసేసి బజర్ మోయినాక అందరు ఎక్కాలి, బజర్ ఎండ్ అయినాక అయిపోయినట్టు. అప్పుడు అందరు కలిసేసి బజర్ మోగుతుంది, వస్తారు, ఎక్కుతారు, కూర్చుంటారు, అంతా ఇది ఓకే. కానీ ఇందులో ఏముంది, ఎవరు లాస్ట్కు ఒక్కరు మిగులుతారో వాళ్ళు కంటెండర్లో ఒకరు సేవ్ అయినట్టు, మిగతా వాళ్ళందరూ అక్కడి నుంచి ఓడిపోయినట్టు. ఒక్కొక్కరు డిఫెండ్ చేసుకొని తోసుకోవడం అది ఇది పడేస్తే ఫస్ట్ తేజ పడిపోతాడు. తర్వాత రోహిణి ఒక కాల్ పెట్టిందనేసి దీనికి చెంచాలకి ఎవరు నబీల్ ఒక కాల్ పెట్టినా అయిపోయింది, నేను వెళ్ళిపోవాలి అనేసి చెప్తాడు. ఓకే, తర్వాత పృథ్వీ, యష్మి, విష్ణుప్రియ ఈ ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురులో ఎవరెవరు తోసుకుంటారు తోసుకొని చూద్దామని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట ఆమె. అయితే వీళ్ళు ముగ్గురిట్లో ఇద్దరు కలిసేసి ఎవరు తెలుసు కదా, యష్మిను పృథ్వీను విష్ణుప్రియ, ఆమెను పక్కకు తోసేస్తారు. తోసేసిన తర్వాత ఆమె అసలు వాళ్ళందరినీ తోసేసి నీకు సపోర్ట్ చేశాను పృథ్వీ, నువ్వు నన్నే తోసేస్తావు, అలా ఆడతావో చూస్తాను, మీరు ఎలా ఆడతారో చూస్తాను, ఇలా నీ కోసం నేను చాలా అంటే చాలా ఆపాను అది ఇది అని చెప్పేసి అమ్మాయి బాధపడుతుంది. కానీ వీళ్ళిద్దరిట్లో విష్ణుప్రియను తోసేస్తాడు, అతను గెలుస్తాడు. కానీ ఇక్కడ ఏంటంటే చాలా అంటే చాలా గేమ్స్ ఒకరికి ఇండివిజువల్ వచ్చేళ్ళకి ఎవరు ఎవరికి కారు, అది తెలుసుకోవాలి. ఇంకా గ్రూప్ గేమ్లోనే ఉంది యష్మి. దీని తర్వాత వాటర్ గేమ్స్ ఇట్లా గ్లాసులు పెట్టుకొని వెళ్ళేది. ఆ గేమ్లో ఫస్ట్ ఫస్ట్ విష్ణుప్రియ గెలుస్తుంది, తర్వాత వచ్చేసి పృథ్వీ, తర్వాత వచ్చేది తేజ, తర్వాత వచ్చేసేసి విష్ణుప్రియ, తర్వాత వచ్చేసి యష్మి. యష్మి పోతుంది, విష్ణుప్రియ పోతుంది, తేజ. అండ్ ఇందులో ఏంటంటే మతలబు విష్ణుప్రియ లాస్ట్కి బాట్ గేమ్స్ లాస్ట్కి గ్లాసులన్నీ అయిపోతాయి. తేజ ఏడు గ్లాసులు పెట్టుకుంటాడు, యష్మి ఒక నాలుగు గ్లాసులు పెట్టుకుంటుంది. వాళ్ళు ఏదో తెస్తారు, వీళ్ళకి గ్లాసులు లేవు, అయిపోయినాయి. అయితే విష్ణుప్రియ ఏం చేసింది, దానిలను తోసేసింది. ఎందుకంటే గ్లాసులు లేవు, మా వాళ్ళు విన్ అవ్వగలరు. ఒకవేళ ఆ నీళ్లు గాన తేజ పోసుకుంటే ఏడు గ్లాసులు, తేజ ఫస్ట్ ప్లేస్కి వచ్చేవాడు, లేదా సెకండ్ ప్లేస్ కన్నా వచ్చేవాడు, పృథ్వీ ఓడిపోయేవాడు. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే పృథ్వీ గెలిచిండు, పృథ్వీ ఓడిపో గెలవడానికి తేజను ఓడగొట్టింది విష్ణుప్రియ. ఇది యాక్చువల్గా జరిగిందంటే అది తోసేస్తే తేజ ఓడిపోతాడు, గెలుస్తాడనేసి. అక్కడ నుంచి చూసేసి నా బుర్ర పనిచేయలేదు, నేను దగ్గరికి వెళ్ళి చూసుకోవడానికి తేజ అంటాడు. నువ్వు దగ్గరికి వెళ్ళి చూడాలి కదా, నువ్వు నాకంటే తక్కువే కదా, ఎందుకు అట్లా చేసినావు అని తేజ అంటే, నేను అక్కడికి వెళ్ళి చూడలేదు, నేను చూడలేదు, నాకు బుర్ర అంత పని చేయలేదు. బుర్ర పని చేయకపోతే బుర్ర పెట్టి ఆడాలి, పని చేయలేదని అంటే దీనికి నామినేషన్ ఏంట్రా బాబు మీరైతే. ఓకే, ఇది ఇలా జరిగింది. తర్వాత నాలుగు గ్లాసులు యష్మి తెస్తే రెండు గ్లాసులు పడేస్తుంది, అవి కూడా పడిపోతాయి. అయితే ఇలా ఉందన్నమాట ఈమె గేమ్. కానీ గట్టిగా ఇచ్చారు, మామూలుగా ఇవ్వలేదు. ఇంకా నువ్వు ఇలా అలా అని మస్తు డిఫెండ్ చేసుకొని మాట్లాడాడు తేజ. నువ్వు నాకంటే బాగా ఆడినట్లు ఎందుకు, నీకు ఎక్కువ లేవు, నేను సెకండ్ వచ్చేవాను కదా. నిజమే సెకండ్ వచ్చేవాడు, కానీ అది మరి అలా జరిగింది. ఈ గేమ్ తర్వాత నెక్స్ట్ కుండలో ఉసుక పోసేది అనమాట. ఆ కుండలో ఉసుక పోస్తే ఒకటే కాలుతో ఆపాలి, కుండ నిండిన దాకా, అందరు కంటెండర్లు ఉసుక పోసిన దాకా. అయితే ఇందులో చ ఇంకొకటి ఏంటంటే ఆటో దిగేటప్పుడు కొన్ని మాట్లాడుకున్నారు, అది మనం తర్వాత మాట్లాడుకుందాం. కుండలో ఉసుక పోసేది, ఆ కుండలో నా ఉసుక పోస్తూ ఉంటే ఎక్కువ అయ్యే కొద్దీ పృథ్వీ ఫాల్ గేమ్ ఆడిండు. నాకు నాకైతే తెలిసిన కాడికి కాలు లెగ్గు పెట్టాలి, చేతులు పట్టుకోవద్దు, లెగ్గు పెట్టి రెండు కాళ్ళు పట్టుకున్నాడు. పృథ్వీ ఎప్పుడూ అవుట్ అయిపోయేవాడు, కానీ ఆ లెగ్గు ఇట్లా ఆపడం వల్ల చాలా అంటే చాలాసేపు ఆపిండు. తేజ నిజాయితీగా ఆడిండు, కాలు చీన చెయ్యి పెట్టకుండా చాలాసేపు ఆపిండు. తేజను చూసుకుంటే పృథ్వీ ఫస్ట్ అవుట్ అవ్వాలి, కానీ తేజ ఫస్ట్ అయిండు అవుట్, తర్వాత పృథ్వీ అవుట్ అయిండు. కానీ ఒక్క మొగాన్ మీద గెలిచి మెగా చీఫ్ అయింది రోహిణి. రోహిణికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ చాలా అంటే చాలా మెచ్చుకోవాలి, చాలా ఏడ్చింది. కానీ బిగ్ బాస్ ఒక సాంగ్ పెట్టారు, శివంగివే అనేది. ఆ సాంగ్లో మాత్రం సూపర్ ఉంది. ఆ సాంగ్కి ఎవరెవరు హెల్ప్ చేసి ఎవరెవరు ఆడారంటే, రోహిణి పక్కన నలుగురు ఉన్నారు, ఆ నలుగురే ఆడారు ఆడారు.
లాస్ట్కి వస్తే నబీల్ కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నాడు. ఇవి తర్వాత మాట్లాడుకుందాం, ఫస్ట్ మాట్లాడుకుందాం ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Mega chief అయినందుకు, లాస్ట్ మెగా చీఫ్ అయినందుకు సూపర్ రోహిణి.